అధికారం పోయినా వైసీపీ ఇంకా హింసా రాజకీయాలకు పాల్పడుతూనే ఉంది. తిరుపతిలో శ్రీరాముని చిత్రపటం ఊరేగింపులో జరిగిన వివాదంలో టీడీపీ కార్యకర్త వెంకటేష్, అతడి సోదరుడిపై వైసీపీ కార్యకర్తలు దాడి చేశారు. కళ్లల్లో కారంకొట్టి కత్తులతో పొడిచారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుడిని పరామర్శించిన అధికార పార్టీ నేతలు ఘటనను తీవ్రంగా ఖండించారు. టీడీపీ ఫిర్యాదుతో నలుగురు వైసీపీ కార్యకర్తలపై కేసు నమోదైంది.
తిరుపతిలో శ్రీరాముని చిత్రపటం ఊరేగింపులో చోటు చేసుకున్న వివాదం టీడీపీ వైసీపీ కార్యకర్తల మధ్య ఘర్షణకు దారితీసింది. ఈ క్రమంలో ఒకటో డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ వెంకటేష్ తో పాటు అతని సోదరుడిపై వైసీపీ కార్యకర్తలు దాడికి పాల్పడ్డారు. కళ్లలో కారం కొట్టి కత్తులతో దాడికి దిగడంతో ఇద్దరికీ తీవ్ర గాయాలయ్యాయి. వెంకటేష్ కు తిరుపతి రుయా ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. వైసీపీ కార్యకర్తల దాడిలో గాయపడిన వెంకటేష్ ను టీడీపీ నాయకులు పరామర్శించారు. అధికారం పోయినా భూమన కరుణాకర్ రెడ్డి, ఆయన కుమారుడు అభినయ్ రెడ్డి ఇంకా హింసా రాజకీయాలు ఆపలేదన్న టీడీపీ నేతలు వారి అనుచరుడు వెంకటముని అనే వ్యక్తే ఈ దాడికి కుట్ర చేశాడని ఆరోపించారు. పోలీసులు సైతం వారికే కొమ్ము కాస్తున్నారని విమర్శించారు.
మా యొక్క వార్డు ప్రెసిడెంట్ అతను వెంకటేష్, వాళ్ళ తమ్ముడు పైన, ఇద్దరు పైన కూడా రక్తగాయాలయ్యాయి. అదేవిధంగా వాళ్ళు తిరుచానూరు నుంచి, పక్కనున్న తిరుచానూరు నుంచి కొంతమంది రౌడీ మూకలు తీసుకొచ్చి ఈ దాడికి పాల్పడ్డారు. అది కూడా కళ్ళల్లో కారం కొట్టి కత్తిల దాడికి పాల్పడ్డారంటే వాళ్ళు ఎంత ప్లాన్గా పోతానో అర్థమవుతుంది. దీనికి ఒకటే చెప్తాను, ఈరోజు కరుణాకర్ రెడ్డి కానీ భూమన అభినయ్ రెడ్డి కానీ మొన్న కూడా చూశారు, నీతులు వల్లిస్తా అంటారు. ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డికి కానీ ఇక్కడ ఉన్న నాయకులకు కానీ ఈ విధంగా హత్యాకాండ చేసి ఏమి సాధిస్తారో మాకు అర్థం కాలేదు. కానీ ఇలాంటి ఘటనకు పాల్పడిన వారిపైన కఠినంగా కూడా చట్టపరంగా కూడా వాళ్ళపైన చర్యలు తీసుకుంటారు.
ఇది ప్రీ ప్లాన్ ఎలిమినేట్ చేయాలనే ఆ వెంకట్ ముని అనే అతను వైఎస్ఆర్సీపీ అభినయ్ రెడ్డి కరుణాకర్ రెడ్డికి ప్రధాన అనుచరుడు. గతంలోనే ఇతను వార్డు ప్రెసిడెంట్గా ఎన్నికైనప్పుడే ఇతని మీద, అంటే అపోజిషన్లో ఉన్నప్పుడే ఇతను ఇతని మీద దాడి చేయడం, ఎలక్షన్ జనరల్ మొన్న జనరల్ ఎలక్షన్లో కూడా దాడి చేయడం జరిగింది, బ్యానర్లు చించేయడం జరిగింది, ఇతని ఫ్లెక్సీలు వేస్తే ఆ రోజు రాత్రి అవన్నీ కోసేయడం, ఇది అనది గతంలో జరుగుతూనే ఉంది. మా వ్యక్తికి ప్రాణహాని ఉంది. అపోజిషన్లో చెప్తే అపోజిషన్లో మా మా మాట ఆ రోజు ఊరు ఇల్లా కాబట్టి వాళ్ళు చెప్పిందే జరిగింది. ఈ రోజు మేము అధికారంలో ఉన్నాం. మంచి ప్రభుత్వం అనిపించుకోవాలని ఉంది, కానీ మరి ఎంత మంచి ప్రభుత్వం అనిపించుకోవాలని లేదు. మా కార్యకర్త రక్త గాయాన్ని చూసిన ఎవరైతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి.
ఇంకా కూడా కొన్ని అధికారులు, పోలీస్ అధికారులు కొందరు వైకాపాకి కొమ్ము కాస్తున్నారండి. అభినయ్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి చెప్పిన మాటలు వింటా ఉన్నారు. మారణాయుధంతో దాడి చేస్తే కంట్లో కారం కొట్టి అతన్ని వెంటనే నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి త్రీ not seven కేసులు పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు.
దాడికి పాల్పడ్డ నలుగురు వైసీపీ నేతలపై టీడీపీ నేతల ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. మంగళవారం చిత్తూరు, తిరుపతి జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, అనగాని సత్యప్రసాద్ తిరుపతికి వచ్చి బాధితుల్ని పరామర్శించనున్నారు.